Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ys Viveka హత్య కేసులో అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చిన కోర్టు. ys Vivekananda Reddy గారి హత్య ఎప్పుడో 2019 మార్చి 15వ తేదీన జరిగింది. ఈ హత్యకు సంబంధించి గత కొంతకాలంగా ఎటువంటి వార్తలు లేవు, ఎటువంటి అప్డేట్స్ లేవు. ఒకానొక సమయంలో అయితే దాదాపుగా 6 నెలల పాటు ఇదే హత్య పైన అనేక రకాలైన ట్విస్టుల మీద ట్విస్టులు జరిగినాయి. సో ఇప్పుడు దాదాపుగా ఈ సుదీర్ఘ కాలం తర్వాత మొత్తానికి మరలా ys Vivekananda Reddy గారి హత్య కేసు తెరపైకి వచ్చింది. సో ఏదైతే అసలు ys Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి సిబిఐకి ఏదైనా ఆధారం దొరికిందా ఏంటా అంటే దస్తగిరి గారు అప్రూవర్గా మారడం వలనే. దస్తగిరి ఎప్పుడైతే అప్రూవర్గా మారాడో ఆయన అనేక రకాలైన అంశాలు ఆ హత్యకు సంబంధించి ఆ గొడ్డలు ఎక్కడ నుంచి కొనుక్కొచ్చారు, ఎప్పుడు కొనుక్కొచ్చారు, ఎంతమంది ఉన్నారు, సుపారీ ఎంత, ఏ రోజు ఎవరు ఎక్కడున్నారు, ఏ సమయంలో ఎవరెవరి పాత్ర ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా కళ్ళకు కట్టినట్లు చెప్పారు. సో ఈ క్రమంలో దస్తగిరి A4 నిందితుడిగా ఉన్నారు ఈ కేసుకు సంబంధించి. ఆ క్రమంలోనే కదా వైఎస్ అవినాష్ రెడ్డి గారు కానీ, ఆయన తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి గారు కానీ వీరందరి పేర్లు కూడా అక్యూజ్డ్ లిస్టులో జాయిన్ చేసింది. సో ఈ క్రమంలో ఇక ఆయన యుద్ధం ప్రకటించడం కావచ్చు, ఆ తర్వాత తనకి థ్రెట్ ఉంది అని చెప్పేసి అనేక రకాలుగా పోలీస్ ప్రొటెక్షన్ కోరటం, కోర్టును ఆశ్రయించడం, ఇవన్నీ కూడా మనకు తెలియందేం కాదు. సో ఈ క్రమంలో ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటి అంటే ys Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి ఒక సంచలనమైన ట్విస్ట్ అయితే ఇచ్చింది. ఏంటి ఆ ట్విస్ట్ అంటే దస్తగిరి గారు ఇప్పుడు నుంచి నిందితుడు కాదు, కేవలం సాక్షి మాత్రమే అని చెప్పేసి చెప్పడం. సో ట్విస్ట్ అదిరిపోలా, ఎందుకంటే అసలు ఆ హత్యకు సంబంధించిన అన్ని అంశాలు కూడా పూసగుచ్చినట్లు చెప్పింది దస్తగిరి గారే. సో ఇటువంటి దస్తగిరిని ఇప్పుడు సాక్షిగా పరిగణిస్తుంది కోర్టు. ఈ క్రమంలో సిబిఐకి ఈ కేసుకు సంబంధించిన అంశం మరింత సులువు అవుతుంది. సో ఇప్పుడేంటి, ఆయన కేవలం సాక్షి మాత్రమే. ఇంకా బ్రహ్మాండంగా సిబిఐకి అవకాశం ఉంది కాబట్టి అనేక రకాలైన అంశాల్లో, అనేక రకాలైన కోణాల్లో ఈ కేసుకు సంబంధించి దాదాపుగా పనులన్నీ కూడా పూర్తి చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. అఫ్కోర్స్ మొన్న 2019 నుంచి 24 మధ్య ఎందుకు జరగలేదు ఏంటి అని అంటే మీకు తెలియదేం కాదు, వైఎస్ఆర్ పార్టీ బ్రహ్మాండమైన బలంతో అధికారంలో ఉంది. సో ఈ క్రమంలోనే కదా సిబిఐ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడతానికి చాలా ఆలోచించవలసి వచ్చింది. పైగా సిబిఐ అధికారుల మీద కూడా కేసులు పెట్టిన ఘనత మన రాష్ట్ర పోలీసులకే చెందుతుంది. ఇక దాని తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఏదైతే అరెస్ట్ చేయాలి అని చెప్పి సిబిఐ అధికారులు అప్పుడు అవినాష్ రెడ్డి గారి వెంట వెళితే చివరికి తన తల్లికి విశ్వభారతి హాస్పిటల్, కర్నూలు విశ్వభారతి హాస్పిటల్లో వైద్యం కోసం జాయిన్ చేశారు అని. సో ఈ క్రమంలో ఆయన వెళ్తుంటే ఆయన పట్టుకోవడానికి ప్రయత్నిస్తే అక్కడ మరి 2000 మంది సుమారుగా అభిమానులు, అనుచరులు లేదా కావాలని పెట్టుకున్నారు. మూడు రోజుల పాటు అక్కడ మోహరింపజేసి ఆయన అరెస్టు కానీయకుండా రాష్ట్ర పోలీసు శాఖకు సంబంధించిన అధికారులు కూడా ఎక్కడా సిబిఐ అధికారులకు సహకరించలేదు. అదేమిటి అంటే చేతులు ఎత్తేసారు అని చెప్పేసి అన్నారు. మరి అప్పుడు హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? అసలు సిబిఐ అధికారులకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ పరిస్థితి తలెత్తితే ఇక సామాన్యులు ఏ విధంగా ఉన్నారని అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో? ఇట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో ఈ క్రమంలో మరి గత ప్రభుత్వ హయాంలో ఆ కేసుకు సంబంధించి ఇంచు కూడా ముందుకు జరగల. పైగా సిబిఐ అధికారుల మీద కూడా కొంత తాత్సారం చేస్తున్నారని చెప్పేసి ఒకంత వాళ్ళపైన ఒత్తిడి ఉంది, రాజకీయపరమైన ఒత్తిడి, అందుగురించి వాళ్ళు కూడా ఈ తాత్సారం చేశారు, జాప్యం చేశారు అనే నిందను కూడా వాళ్ళు మోయవలసిన పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఆ పరిస్థితి ఉందంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అంత బలం లేదు. సో ఈ క్రమంలో ఎన్డీఏకి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అసలు సంబంధమే లేదు. ఈ క్రమంలో రాజకీయ ఒత్తిడులకి ఏమైనా సిబిఐ అధికారుల పైన ఉంటుందా అంటే ససేమిరా ఉండదు. సో అందుగురించే ఇక ఈ కేసుకు సంబంధించి కొంత దూకుడైతే పెరిగే అవకాశం ఉంది. మరి ఈ తరుణంలో ఇక ముందు ముందు కొన్ని కొన్ని సెన్సేషన్స్ అయితే రాబోతాయి అన్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఆ సెన్సేషన్స్ ఏమై ఉండబోతున్నాయో మీకు తెలుసు అనుకుంటే అఫ్కోర్స్ ఇక దాని సెన్సేషన్ అనేది కాకపోతే మనం ఏదో అన్నీ ముందే చెప్పలేం కాబట్టి మీకు అర్థం చేసుకుంటారు. సో ఇది భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది, ఎంతెంత సంచలనంగా మారబోతుంది అనేది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి అని చెప్పేసి చాలామంది న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు దస్తగిరి గారికి అయితే ఒకంత బ్రహ్మాండమైన ఊరట అయితే లభించింది. ఇక ఆయన నిందితుడు కాదు, అప్రూవర్గా మారారు కాబట్టి సాక్షియే మాత్రమే పరిగణించండి అని చెప్పేసి కోర్టే చెప్పిన నేపథ్యంలో ఇక ఈ కేసుకు సంబంధించి సిబిఐ అధికారులకు ఒకంత బూస్టింగ్ ఇచ్చినట్లుగా భావించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి చూద్దాం ఈ కేసుకు సంబంధించి ముందు ముందు ఎటువంటి అప్డేట్స్ రాబోతాయి ఏంటి అనేది. మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఇక రాబోయే కాలంలో గడ్డు పరిస్థితి ఎదురు కాబోతుందా, అది అవినాష్ రెడ్డి గారితోనే ఆగుతుందా, లేకపోతే ఇంకా ఎవరికైనా కూడా చుట్టుకునే ప్రమాదం ఉందా? ఇవన్నీ తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys vivekananda reddy గారి హత్య కేసులో అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చిన కోర్టు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.